మీ బుజ్జమ్మకి ఈరోజు టమాటా పచ్చడి తినాలనిపించిందండి. అప్పుడు ఏం చేయాలి మరి? ఇలా చిటికలో మన తోటలోకి వెళ్ళి చెర్రీ టమాటాలు అయితే ఇలా కోసుకొచ్చేసాము. చూడండి ఎన్ని టమాటాలు వచ్చాయి కదా. ఇవన్నీ మన తోటలో, మన లిటిల్ గార్డెన్లో అనమాట. ఎంతో ఆనందం, ఎంత ఆనందం అంటే మామూలుగా ఉండదండి. బయట ఇదిగోండి చూడండి, చక్కగా ఒక మందార పువ్వు వచ్చింది ఈరోజు. పుదీనా, అలాగే పుదీనా అయితే రైస్ చేసుకుందామని రెడీగా పెట్టుకున్నాము. ఇదిగోండి ఇలా చెర్రీ టమాటాస్ అయితే వచ్చాయన్నమాట. రోజు నాకు టమాటా పచ్చడి కావాలి, అంత ఇష్టం. మరీ మరీ ఇష్టం ఏంటంటే మన లిటిల్ గార్డెన్లో చెర్రీ టమాటాల పచ్చడి అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇలా మనం బయట ఎన్ని వేలు వందలు లక్షలు పెట్టి కొనుక్కొచ్చుకున్నా ఈ ఆనందం మాత్రం నాకు మాత్రమే దక్కుతుంది. మీకు వీలైతే మీరు కూడా చిన్న ప్లేస్లో అయినా పండించుకోవడానికి ట్రై చేయండి. చెర్రీ టమాటా పచ్చడి అయితే సూపర్ ఉంటుందండి. నేను మొదటిసారి తిన్నాను మన లిటిల్ గార్డెన్లో నుంచి. ఎంత బాగుందంటే అంత బాగుంది. మన ఛానల్ చెక్ చేయండి, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి మీ బుజ్జమ్మ. Thank you అందరికీ.